ప్రముఖ టెలికాం కంపెనీ Airtel తన కస్టమర్లకు షాక్ ఇచ్చింది. తన ప్రీపెయిడ్ రీఛార్జ్ ప్లాన్ పోర్ట్ఫోలియో నుండి నూట ఎనభై తొమ్మిది రూపాయల ప్లాన్ను తొలగించింది. ఇది company voice only prepaid plan. ఈ ప్లాన్ తర్వాత వినియోగదారులు తమ నంబర్ను యాక్టివ్గా ఉంచడానికి ఇప్పుడు కనీసం నూట తొంభై తొమ్మిది రూపాయలకి రీఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్లాన్ తొలగించడం ద్వారా డేటా సెంట్రిక్ ప్లాన్ల వైపు కంపెనీ తన ప్రాధాన్యతను సూచించింది. ఇండియన్ టెలికాం మార్కెట్లోని కస్టమర్లలో వాయిస్ ఓన్లీ ప్లాన్లు అంతగా ప్రాచుర్యం పొందలేదు. Airtel నూట ఎనభై తొమ్మిది రూపాయల ప్లాన్ కేవలం వాయిస్ కాలింగ్ ను మాత్రమే అందించింది. ఇది సీనియర్ సిటిజన్లు లేదా డేటా అవసరం లేని వినియోగదారులకు ఉపయోగకరంగా ఉండేది. ఈ ప్లాన్ తొలగించిన తర్వాత Airtel entry level plan data, ఇతర డిజిటల్ ప్రయోజనాలను అందిస్తుంది. అదనంగా కాలింగ్ సేవలను మాత్రమే ఉపయోగించే వినియోగదారులు ఇప్పుడు వారి మొబైల్ ఫోన్లను రీఛార్జ్ చేయడానికి అదనపు చెల్లించాల్సి ఉంటుంది. Airtel తన ప్రీపెయిడ్ ప్లాన్లను అప్డేట్ చేసి నూట ఎనభై తొమ్మిది రూపాయల ప్లాన్ను తొలగించింది. కంపెనీ ఇప్పుడు కొత్త నూట తొంభై తొమ్మిది రూపాయల ప్లాన్ను అందిస్తోంది. ఇది కంపెనీ అందిస్తున్న అత్యంత చౌకైన రీఛార్జ్ ప్లాన్. Airtel నూట ఎనభై తొమ్మిది రూపాయల ప్లాన్ గతంలో వినియోగదారులకు దేశవ్యాప్తంగా ఏ నెట్వర్క్ కైనా అపరిమిత కాలింగ్ను అందించేది. అయితే ఈ ప్లాన్ డేటాను అందించలేదు. ఇప్పుడు వినియోగదారులు ఎంట్రీ లెవెల్ రీఛార్జ్ కోసం నూట తొంభై తొమ్మిది రూపాయల ప్లాన్ను ఎంచుకోవచ్చు. ఈ ప్లాన్ డేటా, వాయిస్, ఎస్ఎంఎస్ యాక్సెస్ను అందిస్తుంది. Airtel కొత్త నూట తొంభై తొమ్మిది రూపాయల ప్లాన్ ఇరవై ఎనిమిది రోజుల వ్యాలిడిటీతో వస్తుంది. వినియోగదారులకు అపరిమిత వాయిస్ కాలింగ్, రోజుకు వంద ఎస్ఎంఎస్లు, కేవలం టూ జీబీ డేటాను అందిస్తుంది. అదనంగా ఈ ప్లాన్లో ఉచిత Hello Tunes, Perplexity Pro A I టూల్కు ఒక సంవత్సరం సబ్స్క్రిప్షన్ కూడా ఉన్నాయి.